పూర్తి చూస్తే తట్టడు మట్టి తీయకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరిట వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు కట్టబెట్టి పందికొక్కుల్లా తిన్నది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇది కాంగ్రెస్ అవినేతికి పరాకాష్ట అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మీరు ఎంత దుర్మార్గము ఎంత అరాచకం అంటే మీరు ఎవడన్నా హెడ్ దగ్గర పని స్టార్ట్ చేస్తాడు తల దగ్గర ఇచ్చిపెట్టి తోక దగ్గర పంద్ అవుతారా ఆనాడు కమిషన్ల కోసం పర్సంటేజ్ల కోసం ఎన్నికల ముందు హడావిడిగా ఇరవై ఎనిమిది ప్యాకేజీలకు టెండర్లు పెట్టి మహారాష్ట్రతో అగ్రిమెంట్ లేదు డిపిఆర్ లేదు డిపిఆర్ తయారు కాలే మహారాష్ట్ర ఒప్పుకోలే టెండర్లు పిలిచిండ్రు ఎక్కడనో పోయి చేవలెక్కడ దవుతారు ఎక్కడనో పోయి మెదక్ జిల్లా సిద్దిపేటలో దవుతారు అసలు ఎక్కడైతే నీళ్లు తీసుకోవాలో హట్టి దగ్గర ఆడ మహారాష్ట్ర ఒప్పుకోదు ఆడ తట్టెడు తీయరు అంతరాష్ట్ర ఒప్పందం జరగదు తప్పు చేసింది మీరు మీరు చేసిన తప్పును సవరించడానికి మేము ప్రయత్నం చేశాం నాలుగేళ్లలో పూర్తవుతుంది నాలుగేళ్లనే ప్రాణహిత చేయవల్ల పూర్తి చేస్తామన్నారు అప్పుడు ఎలక్షన్ల ముందు అన్ని టీవీలలో యాడ్లు వచ్చినాయి మీకు కూడా తెలుసు తెలంగాణ ఉద్యమాన్ని దెబ్బ కొట్టాలని చేసి నాలుగేళ్లలో వీళ్ళు చేసిన గణకార్యం కూడా చెప్తా నాలుగేళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు రెండు వేల ఎనిమిదిలో రెండు వేల పన్నెండు నాటికి వీళ్ళు చేసిన పని ఏంటంటే సర్వే అండ్ మొబలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద కాంట్రాక్టర్లకు ఇచ్చిన అడ్వాన్సులు పని చేయకుండానే ఇచ్చిన అడ్వాన్సులు పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు నాలుగేళ్లలో ల్యాండ్ ఎక్విజేషన్ కోసం పని మీద పెట్టిన ఖర్చు ఎంత అంటే నూట అరవై కోట్లు చేసిన పని భూసేకరణకు గాని చేసిన పని నూట అరవై కోట్లు ఏమి చేయకుండానే మొబలైజేషన్ అడ్వాన్స్ కింద కాంట్రాక్టర్లకి ఇచ్చింది పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతికి పరాకాష్ట తట్టడు మట్టెత్తకుండా పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు రెండు వేల పన్నెండు నాటికి కట్టి పెట్టారు మీరు నాలుగేళ్లలో పూర్తి చేస్తామని మొత్తం నూట అరవై కోట్ల పని కూడా చేయకుండా పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు కాంట్రాక్టర్లకు దోచిపెట్టిన కాంగ్రెస్ ఆ దోపిడిలో ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బాధ్యుడే ఆనాటి నీళ్ళ మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే ఉన్నాడు ఇది కాంగ్రెస్ దోపిడి మేము వచ్చిన తర్వాత రివ్యూ చేసి సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ రద్దు చేసిన ఇప్పుడు నేను చెప్పింది నాలుగేళ్లలో వీళ్ళు ఇచ్చింది పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు బై ద టైం కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోవడం లోపు సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు దోచుకొని తిన్నారు రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు మొబలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద దోచుక తిన్నది బందికొక్కుల్లాగా మెక్కింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా సిగ్గు లేకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో మాట్లాడుతుండు